वो एक्चुअली बात नहीं कर सकते हैं रियलिटी यह है क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है ये कॉन्स्टिट्यूशन की लड़ाई है कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है वन मैन वन वोट की लड़ाई है इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए देशम लोग प्रजास्वाम्य జై బాపు జై భీమ్ జై సంవిధాన పేరు మీద దేశవ్యాప్తంగా భారత్ జోడో నఫరత్ చోడో ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడాలని పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ గారు ఓటు చోరు మీద ఓట్లకు సంబంధించిన ఓటర్ లిస్టు అవకతవకల మీద ఒక ఆటం లాగా వాస్తవాలను పేలిస్తే జీర్ణించుకోలేని బీజేపీ దాన్ని నిరసన చెప్పేటువంటి అవకాశాన్ని కూడా కాలరాస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రియాంక గాంధీ గారిని ఖార్గే గారిని మిగతా విపక్ష ఎంపీలను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇది అప్రజాస్వామిక చర్చ అప్రజాస్వామికమైనటువంటి చర్య దీనివల్ల ప్రజాస్వామ్యానికి తప్ప ఈరోజు దేశంలో ఎటుపోతుందో అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతున్నటువంటి పరిస్థితి వల్ల కాబట్టి వెంటనే వాళ్ళందరినీ విడుదల చేయడంతో పాటుగా నిరసన చెప్పుకునే హక్కును లేదా రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన అంశాల మీద సరిదిద్దుకునేటువంటి కార్యకర్తలు చేపట్టాలి తప్ప అణచివేత ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పించే పనులు చేయడం ద్వారా గొప్పగా మేమేదో విజయాన్ని సాధించడం అనుకో రాక్షస ఆనందం పొందడం సరికాదు అమిత్ షా నరేంద్ర మోడీలకు బీజేపీ ప్రభుత్వానికి అని సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం